ఇంకో 2 నెలల ఎలక్షన్లు వస్తున్నాయి కదండి, మీరు ఏ పార్టీకి ఓటేద్దాం అనుకుంటున్నారు?
అవునండి. ఇప్పుడున్న అధికార పార్టీకి ఓటేద్దాం అనుకుంటున్నానండి.
ఎందుకు టీడీపీ?
ఆయన చేయాల్సిన పనులు చాలా ఉన్నాయండి. విజయవాడ ఫ్లైఓవర్ ఒకటి, అదొకటి కంప్లీట్ అవ్వాలి. ముఖ్యంగా పోలవరం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వర్క్ చేశారు, అది కూడా కంప్లీట్ అయిపోతుంది ఈ 5 ఇయర్స్లో. అందుకే అధికార పార్టీని మళ్ళీ గెలిపించి ఆ పనులన్నీ కంప్లీట్ చేయించుకోవాలనే ఉద్దేశంతో మళ్ళీ అధికార పార్టీకి ఓటేద్దాం అనుకుంటున్నానండి.
అంటే జగన్ ప్రభుత్వం వస్తే కూడా చెయ్యొచ్చు కదా, జగన్ కూడా ఒక అవకాశం ఇచ్చి చూడకపోయారా?
ఆ జగన్కి వచ్చే అవకాశం వేరు కదండి. ఇప్పుడు 10 ఏళ్ళ నుంచి పనిచేసినోడు అప్పటికప్పుడే పనిచేద్దాం అనుకున్నోడికి తేడా ఉంది కదండి.
అంటే జగన్ కూడా ఇప్పుడు వాళ్ళ నాన్న ముఖ్యమంత్రి కింద చేశారు, ఎంపీ కింద కూడా జగన్కి అనుభవం ఉంది రాజకీయాల్లో, ఇప్పుడు ఆయనే కదా.
అవునండి. ఎమ్మెల్యే కింద 5 ఏళ్లే కదండి అనుభవం అంట. చంద్రబాబు నాయుడుకి 25 ఏళ్ళ అనుభవం ఉంది కదండి.
మరి పవన్ కళ్యాణ్ సంగతి ఏంటి? పవన్ కళ్యాణ్ ఇప్పుడు మీ పశ్చిమ గోదావరి జిల్లా అన్నారు, ఇక్కడ ఎక్కువ తిరుగుతున్నాడు పవన్ కళ్యాణ్, కొత్త పార్టీ పెట్టాడు, తిరుగుతున్నాడు.
అవునండి.
మరి తనకెందుకు అవకాశం ఎవరు?
సో ఆయన ఏం చేస్తాడో ఏంటనేది మనకి అనుభవం ఉన్నవాళ్ళు వేరు, వచ్చేవాళ్ళు వేరు కాబట్టి.
అంటే ఎవరికైనా ఛాన్స్ ఇస్తేనే కదా తెలిసేది వాళ్ళు చేస్తారు లేదని.
అవునండి, ఇవ్వచ్చండి ఛాన్స్. అది ఒక నాయకుడు వల్ల అవ్వదు కదండి. ఒక నియోజకవర్గ ప్రజలంతా కూడా ఒక ఎమ్మెల్యేని ఇది చేసినాక అప్పుడండి అది. సో నాకైతే ఇప్పుడు కొత్తగా వచ్చిన వాళ్ళకంటే కూడా అనుభవం ఉన్న వాళ్ళు ఇదనేసి నా ఒపీనియన్ అండి.
ఇప్పుడు కాంగ్రెస్తో కలిసింది కదా తెలుగుదేశం ప్రభుత్వం, అది సెంట్రల్లో, అది ఎంతవరకు మంచిది అంటారు?
అవునండి, సెంట్రల్లో.
బీజేపీతో వద్దన్నాడు, కాంగ్రెస్తో కలిశారు. సో కాంగ్రెస్ని ఎదిరించి పెట్టిన పార్టీయే తెలుగుదేశం పార్టీ.
అవునండి.
మరి ఇప్పుడు వాటితో కలిసి ప్రత్యేక హోదా కోసం అంటున్నాడు, అది ఎంతవరకు అవుద్ది అనుకుంటున్నారు?
అంటే యాక్చువల్గా ఇప్పుడు ఉన్న పొజిషన్ బట్టి అయితే కాంగ్రెస్తో కలిసాడు బీజేపీతో కలిసాడు అనేది మనం అంత చెప్పుకోదగ్గ విషయం కాదు కానండి. స్పెషల్ క్యాపిటల్ అనేది కాంగ్రెస్ వాళ్ళు మనకు చేస్తానంటున్నారండి, స్పెషల్ స్టేటస్ చేస్తానంటున్నారు వాళ్ళు. ఆల్రెడీ మన మోదీ గారు స్పెషల్ స్టేటస్ చేస్తాననే చేయలేదు, దానికోసం ఆయన అలా చేసి ఉండొచ్చండి అంతే. మనకి
అయితే కలవడం అయితే మంచిదే అంటారు.
నా అంటే ఇస్తానన్న వాడి దగ్గర వెళ్తాం కదా సార్ మనం, ఇది కూడా అంతే అండి.
2014కు ముందు 2014 తర్వాత అసలు మన రాష్ట్రం ఎలా అభివృద్ధి చెందిందని మీరు అనుకుంటున్నారు? అసలు చెందిందా లేదా?
రాష్ట్రం అదే రాష్ట్రం కోసం అయితే అవసరం లేదు కానీ మా చిన్నమేర 100% అభివృద్ధి చెందిందండి. మాకు మొత్తాన్ని సిమెంట్ రోడ్లు అండి, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అండి, మాకు కావాల్సిన పని అన్నీ చేశారండి.
ఎలక్షన్స్ అప్పుడు పథకాలు చాలా చెప్పాడు చంద్రబాబు, అవన్నీ చేసాడు అంటారా?
అంటే పథకాలన్నీ గుర్తులేవు కానండి, మాకు ఏం కావాలంటే మా ఊరికి ఏం కావాలంటే అవన్నీ చేశారండి.
అంటే ఆడవాళ్ళకి కానీ ఇలా వృద్ధులకు కానీ ఇవన్నీ చేస్తా అన్నాడు, చేశాడు అవన్నీ?
అన్నీ ఇప్పుడు అన్నీ జరుగుతున్నాయి కదా సార్. ఇప్పుడు నిరుద్యోగ భృతి 2000 చేస్తానంటున్నారండి, 1000 రూపాయల పెన్షన్ 2000 చేశారండి. ఇంకేం చేస్తామండి, ఇంకా ఇంకా సో ఇంకా ఏదైనా ఉంటే చేస్తారండి అంతే. కానీ మా ఊరు మాత్రం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా 100% బాగా చేశారనమాట అండి.
కాబట్టి డెవలప్ అయిందని మీరు అంటున్నారు. రాష్ట్రపరంగా కూడా అభివృద్ధి చెందుతుందా?
చెందుతున్నట్టే కదండి. మండలంలో ఒక ఊరు డెవలప్ అయితే మండలం అవుద్ది, మండలం అయితే ఒక నియోజకవర్గం అవుద్ది, నియోజకవర్గాలు అన్నీ కలిపి ఒక మన ఏపీ డెవలప్లోనే ఉన్నదండి నాకు తెలిసి.
2014 తర్వాత అయితే అభివృద్ధి చెందిందని నమ్ముతున్నారు.
ఖచ్చితంగా అండి,
అయితే 2019లో మీ ఓటు మటుకు టీడీపీకి అంటారు.
ఖచ్చితంగా అండి,
టీడీపీ వస్తే అభివృద్ధి చెందుతుంది అంటారా?
అంతే అండి.
ఓకే.